Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో అయితే మార్నింగ్ 5:30 ఈ టైంకి లెగిస్తే పనులు ఎంత తొందరగా అయిపోద్ది అనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంకా మార్నింగ్ ఎప్పుడులానే లేచిన తర్వాత పూజ అయితే చేసుకున్నాను. ఇంకా తర్వాత టిఫిన్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా అవంతా చూపించలేదు. ఇంకా తర్వాత అయితే మధ్యాహ్నం లంచ్ కూడా టిఫిన్ అయిపోయిన వెంటనే ప్రిపేర్ చేసేస్తున్నాను. చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా అది పెట్టాను అనమాట, స్టవ్ పైన అవుతుంది. ఇంకా ఇంటి ముందు అయితే గోంగూర అప్పుడు వేసాం కదా విత్తనాలు, ఇంకా గోంగూర తీయడానికి అని చెప్పి అయితే వచ్చానమాట. గోంగూర పప్పు చేద్దామని చెప్పి ఇంక ఇక్కడ గోంగూర అయితే తీస్తున్నాను. ఇంక ఈరోజు వీడియోలో అయితే మార్నింగ్ కొద్దిగా తొందరగా లేసేటప్పుడు పనులు ఏ విధంగా తొందరగా అయిపోద్ది, ఎంత టైం అయితే మిగులుతుంది అనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలానే ఈ వీడియో నచ్చినట్టయితే చివరి వరకు చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. నచ్చినట్టయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇంకెక్కడ నేను నాకు ఎంతైతే గోంగూర కావాలో ఇంక అంత గోంగూరని అయితే కోసుకున్నాను. ఇది పప్పు గోంగూర వండుతా కనుక మాకైతే సరిపోద్దని చెప్పి ఇంక ఇక్కడ తీసుకొని వచ్చాను. అలానే పప్పు అది నానబెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడ వంట అదంతా చూపించలేదు, ప్రిపేర్ చేస్తాను. చిక్కుడుకాయ కర్రీ అలానే కొద్దిగా రసం అయితే చేశాను, మా మరిది అయితే తిన్నని చెప్పి. ఇంకా మాకైతే గోంగూర పప్పు అయితే చేశాను. ఇంకా రైస్ అయితే 12 ఈ టైంకి పెడదామని చెప్పి రైస్ అయితే పెట్టలేదు. ఆ రోజు కొద్దిగా తొందరగా లేచిన రోజు అయితే నేను కొద్దిగా వంట కూడా బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే ప్రిపేర్ చేస్తాను అనమాట, గ్యాప్ లేకుండానే. ఇంకా ఆ రోజు 10:30 అరౌండ్ 10:30 దాటిందనమాట. 11 ఇంకా అవ్వలేదు కానీ ఆ టైంకి అయితే వంట అయితే అయిపోయింది నాది. మధ్యాహ్నం లంచ్లోకి రైస్ ఒక్కటే ఉండేది. ఇంక ఇక్కడైతే ఆ తర్వాత ఇంకా టైం ఉందని చెప్పి ఇక్కడ బ్లౌజ్ అవి స్టిచ్ చేస్తున్నాను అనమాట మా అమ్మవి. ఇంకా అందుకని చెప్పి ఇక్కడ అవైతే మీకు ఇక్కడ అదే చూపిస్తున్నాను. ఇవైతే స్టిచ్ చేశాను, కాకపోతే ఇంకా చేతి పని ఉందనమాట. నెక్ అదంతా లోపల పెట్టి చేతి హెమ్మింగ్ అది చేస్తాం కదా, ఇంకా అదైతే ఉంది. అలానే ఉక్సులు అవన్నీ వేయాలన్నమాట. ఇంకా మీకు ఇక్కడ అదే చూపిస్తున్నాను. ఈ నార్మల్ పీస్ ఒకటి కుట్టాను. అలానే శారీ మీద కూడా ఒకటి స్టిచ్ చేశాను అనమాట. శారీ మీద ఒక సైడ్ అయితే స్టిచ్ చేశాను, ఇంకొక సైడ్ అయితే ఆ రోజు స్టిచ్ చేయలేదనమాట. ఇంక ఇది రోజు అలానే ఉండిపోతుందని చెప్పి ఈరోజు అయితే తీసి ఇంకా సైడు ఈ విధంగా జాయింట్ చేసేసి ఇంకా చేతి పని కూడా చేసేసాను. ఈరోజు మార్నింగ్ కొద్దిగా తొందరగా లేవడం వల్ల చాలా టైం ఉండేదన్నమాట. అసలు వంట కూడా చాలా తొందరగా అయిపోయింది. కొన్నిసార్లు మార్నింగ్ లేచినా సరే ఫోన్ అది పట్టుకున్నామంటే మళ్ళీ అవ్వదనమాట పని అదంతా. మధ్యలో ఫోన్ తీసామంటే అస్సలు పని అవ్వదు. నేను కొన్నిసార్లు మార్నింగ్ తొందరగా లేచినా సరే మార్నింగ్ లేచిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత టీలు అవి అయ్యాక మళ్ళీ మధ్యలో గ్యాప్ ఇచ్చి ఫోన్ పట్టుకుంటాను. ఇంకా ఫోన్ పట్టుకున్నానంటే పని అయితే అవ్వదనమాట, లేట్ అయిపోద్ది.
ఇంకా ఫోన్ అది యూజ్ చేయకుండా నార్మల్గా పని కంటిన్యూగా చేస్తే తొందరగానే పనులు అయితే అయిపోతాయి అన్నమాట. చాలా టైం మిగులుతుంది, కొద్దిగా రెస్ట్ లాగా రిలాక్స్ కూడా అవ్వచ్చు అనమాట. నేను ఇక్కడైతే కొద్దిసేపు మిషన్ అది అవి చేసిన తర్వాత పని అయిన తర్వాత అయితే రైస్ అది పెట్టేసి అసలు చాలా టైం ఉండేది. మధ్యాహ్నం లంచ్ అది అయిన తర్వాత వాయిస్ ఓవర్ వీడియో అవన్నీ అయితే చేసుకున్నాను, వీడియో ఎడిటింగ్ అవన్నీ అయితే చేసుకున్నాను అనమాట. అలానే నేను ఈ మధ్య లాంగ్ వీడియోస్ అయితే పెడుతున్నాను కదా డైలీ కూడాని. ఇంక ఈ వీడియోస్కి మధ్యాహ్నం టైంలోనే లంచ్ అది అయిన తర్వాత ఖాళీ ఉంటుంది కదా, ఆ టైంలోనే ఇంకా వీడియో అది ఎడిటింగ్ అలానే వాయిస్ ఓవర్ ఇవన్నీ ఇచ్చుకోవడం అయితే అవుతుంది. ఇంకా మిషన్ తీయడం కూడా అవ్వట్లేదు. అలానే నేను డైలీ మార్నింగ్ కొద్ది తొందరగా లేచినా సరే మధ్యలో ఈ ఫోన్ పట్టుకోవడం వల్ల మళ్ళీ పనులన్నీ ఎప్పుడు మళ్ళీ 1 గంట వరకే అవుతున్నాయి అనమాట మార్నింగ్ అవ్వాల్సినవి. ఇంకా అందుకని చెప్పి మార్నింగ్ లేచి పనులన్నీ అయిన వరకు ఇంకా ఫోన్ అది తీయకూడదని అయితే పెట్టుకున్నాను. అంటే వీడియో తీయడానికి అలాంటి తీట్లకి తప్పితే నార్మల్గా మధ్యలో కూర్చొని ఫోన్ చూసుకొని అలా చేయకూడదని అయితే పెట్టుకున్నాను. ఇంకా మధ్యాహ్నం టైంలో నేను పడుకోను కనుక ఇంకా వీడియో ఎడిటింగ్ వాయిస్ ఓవర్ అవైతే ఇచ్చేస్తాను. కాకపోతే నాకు వీడియో ఎడిటింగ్ తొందరగానే చేసేస్తాను, కాకపోతే వాయిస్ ఓవరే కొద్ది టైం ఎక్కువ పడుతుంది అనమాట. సౌండ్స్ ఇలా మధ్యలో మళ్ళీ మర్చిపోవడం ఇలాంటివి అయినప్పుడు ఇంకా ఎక్కువ టైం పడుతుంది వాయిస్ ఓవర్కి నాకు. ఇంకా ఆ విధంగా అయితే నేను ఇప్పటి నుంచి అనుకుంటున్నాను, కొద్దిగా తొందరగా పనులన్నీ చేసేస్తే ఇంకా ఎక్స్ట్రా టైం అది మధ్యలో ఫోన్ తీయకపోతే టైం ఎక్కువగానే మిగులుతుంది. అలానే మార్నింగ్ ఏ టైంకి లేచినా పనులన్నీ మేనేజ్ చేసుకోగలిగితే చేసేయచ్చు అనమాట. టైం స్కెడ్యూల్లా పెట్టుకొని ఈ పని ఈ టైంలో చేసుకోవాలి అన్నీ ఒక ప్లానింగ్ ఉంటే పనులన్నీ ఏ టైంలో అవ్వాల్సినవి అవన్నీ అయిపోతాయి. ఇంకా నేనైతే మార్నింగ్ లేచి ఈ విధంగా టిఫిన్ అయిన వెంటనే లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఒక్క రైస్ మాత్రం 12:30 ఈ టైం అయ్యాకైతే పెడుతున్నాను. ఇంక ఈ విధంగా అయితే నేను పనులు అయితే చేసుకుంటున్నాను అనమాట. అలానే మార్నింగ్ కొద్ది తొందరగా లేచిన రోజుకి అలానే లేట్గా లేచిన రోజుకి మైండ్ కూడా కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. నాకు తొందరగా లేచిన రోజు కొద్దిగా పనులు అలానే అవుతాయి, నాకు మైండ్ కూడా బాగుంటుంది అనమాట. అదే లేట్గా లేచిన రోజు కొద్దిగా డిస్టర్బ్గానే ఉంటుంది మైండ్ కూడా, వేరే పని కూడా నేను అంతగా ఇది చేయలేను. ఇంక ఈ విధంగా బ్లౌజ్ అది అయిపోయిందనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే వర్షం పడింది, మార్నింగ్ అంతా బాగా ఎండెక్కి ఇంకా మధ్యాహ్నం అయితే వర్షం పడింది. ఇంక ఈ వీడియో క్లిప్ అయితే అదే రోజు ఈవినింగ్ అదే మధ్యాహ్నం అనమాట 2:30-3 టైంకి. ఇంకా నేనైతే మీషోలో సోఫాపై ఇప్పుడు కూర్చున్నాను కదా, ఆ సోఫాకి కవర్స్ అయితే ఆర్డర్ పెట్టాను, ఇంకా అవైతే వచ్చాయి. ఈ సోఫా కూడా నేను తీసుకునేది అదంతా అయితే వీడియో పెట్టలేదు. యాక్చువల్గా మా హస్బెండ్ వాళ్ళు నాకు తెలియదు అనమాట తీసుకుంటారని, అలా నార్మల్గా బయటికి వెళ్ళినట్టు వెళ్ళి వాషింగ్ మిషన్ ఏదో తీసుకొద్దామని చెప్పి అయితే వెళ్ళారు. కాకపోతే ఇతను అనుకునే కంపెనీ అక్కడ లేకపోవడం వల్ల ఇంక ఇది అయితే ఇతని ఈ సోఫా కూడా ఎప్పటి నుంచో తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఇంకా అది లేకపోయేసరికి ఇదైతే తీసుకొని వచ్చేసారనమాట. ఇంకా సడన్గా తెచ్చారు. అలానే నాకు అప్పుడు వీడియో తీయాలని కూడా అనిపించలేదు, ఇంక అందుకని సోఫా తీసుకునేది అదంతా అయితే వీడియో తీయలేదు.
ఇంకా అలాగా ఇవైతే తీసుకున్నాను కదా అని అయితే చూపిస్తున్నాను ఇక్కడ. ఇంక ఈ సోఫా పెట్టాను కదా ఆర్డర్, ఇవి యాక్చువల్గా క్యాన్సిల్ అయిపోయేవి, మళ్ళీ రీసెండ్ అవన్నీ పెడతారు కదా మళ్ళీ చేయాలని చెప్పి, ఇంకా అది ఫోన్ చేస్తే మళ్ళీ రీడెలివరీ చేయమని అయితే పెట్టాను. మళ్ళీ వాళ్ళు క్యాన్సిల్ అయిందని అయితే వచ్చింది. మళ్ళీ ఎందుకో ఫోన్ వచ్చింది, ఆర్డర్స్ అయితే 2 పెట్టాను, 2 కూడా క్యాన్సిల్ అయ్యాయని వచ్చి మళ్ళీ ఇంటికైతే వచ్చాయన్నమాట. ఇంకా వస్తే రాని లేకపోతే లేదని వదిలేసాను, కానీ వచ్చేసాయి. ఇంక ఇవి సోఫా కవర్స్ అయితే ఈ విధంగా స్ట్రైట్గా మొత్తం వచ్చేసాయి అనమాట. నేను దాన్ని బట్టి కట్ చేసుకున్నాను వీటిని. ఇవి అలానే మనకి లైన్స్ లాగా ఇచ్చారు కట్ చేసుకోవడానికి, అది లైన్స్ అవి అయితే ఇచ్చారు. కాకపోతే నేను సపరేట్ సపరేట్గా పీసుల్లో వస్తాయేమో అనుకున్నాను, అంటే 3 3 అలా వచ్చి 2 2 సపరేట్గా వస్తాయి కదా అలా అయితే అనుకున్నాను. కాకపోతే వచ్చాక ఈ విధంగా మొత్తం ఒక లైన్లో వస్తే వీటన్నింటినీ నేనైతే కట్ చేసుకున్నాను. ఇవి సోఫా సెట్ లాగా కవర్స్, అలానే టీ పైకి కూడా వచ్చిందనమాట కవరు ఆ టీ టేబుల్కి. ఈ టీ టేబుల్ మేము ఆల్రెడీ తొలి ఒడిస్సాలో ఉండేటప్పుడు తీసుకుంది, ఇది సపరేట్ అనమాట. ఆ సోఫా ఒక్కటే తీసుకున్నాము. ఇంకా దీని మీద కూడా సెట్ అయిందని చెప్పి ఇంక ఈ విధంగా వేస్తాను. కవర్స్ అవన్నీ అయితే బాగున్నాయి. ఇగోండి ఈ విధంగా లైన్ లాగా అయితే ఉంది. ఆ లైన్ని మనము సరిగ్గా లైన్లో కట్ చేసుకుంటే సరిపోతుంది, స్ట్రైట్గా వచ్చేస్తాయి అనమాట. మళ్ళీ వీటికి స్టిచ్చెస్ అలా ఏం అవసరం లేదు, మధ్యలో ఆ లైన్ ఇచ్చారు కనుక లైన్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది క్లాత్ కూడా నెట్ టైప్ వచ్చాయి అనమాట. డిజైన్ అది బాగుంది. వేసిన తర్వాత కూడా ఇప్పుడు వీడియోలో చూపిస్తాను లుక్, అది బాగా వచ్చిందనమాట లుక్ అదంతా. నేను ఈ మధ్య అయితే ఇక్కడ ఆ సోఫాకి ఈ విధంగా బెడ్షీట్ అది పెట్టి పెట్టాను అనమాట. ఇంకా దాన్ని అయితే అలానే కింద ఉంచేసి వీటిని అయితే దానిపైన పెడదామని అయితే అనుకుంటున్నాను. ఇంక ఈ విధంగా కవర్స్ అయితే వేసిన తర్వాత ఒకసారి లుక్ అయితే చూపిస్తాను, చూసేయండి.
ఇంక ఈ సోఫా కవర్స్ అవి వేసిన తర్వాత ఓవరాల్గా లుక్ అయితే ఏ విధంగా ఉంది. నేను ఇవి ఆర్డర్ పెట్టేటప్పుడు అయితే ఎలా వస్తాయేమో అనుకున్నాను అనమాట, బాగానే వచ్చాయి. ఇంకా అలానే నేను ఏదైనా వస్తువు ఇలాగ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేటప్పుడు వాళ్ళు పెట్టిన ఇమేజే కాకుండా కింద రివ్యూస్లో పెడతారు కదా ఒరిజినల్ ఇమేజెస్, అవి చూసే పెడతానమాట. ఆ ఒరిజినల్ ఇమేజెస్ లేకపోతే అసలు ఏది కూడా పెట్టను. ఇంకా ఎంత నాకు నచ్చిన వస్తువు అయినా ఒరిజినల్ ఇమేజెస్ లేకపోతే అయితే పెట్టను అనమాట ఇంకా ఆర్డరు. ఇంకా ఈ విధంగా అయితే లుక్ ఉంది. ఇంకా చైర్స్ ఉన్నాయి కదా సోఫా పెట్టిన చైర్స్, ఆ చైర్స్ రెండు చైర్స్ మధ్యలో అయితే మా రాకీ అయితే పడుకుంటుందన్నమాట. ఇంకా అది కూడా లాస్ట్లో చూపిస్తాను, చూసేయండి. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. See you on next video. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసేయండి.